నందు నేను సీఓగా పనిచేస్తూ జనవరి 30, 2021 నాడు పదవీ విరమణ పొంది ఉన్నాను. అట్టి విషయంలో ఇన్ఛార్జి ఇచ్చుటకు కార్యాలయానికి 2-3 సార్లు వెళ్ళాను. అప్పటికి అతను నా ఆధీనంలో ఉన్న బీరువాలో మినిట్ బుక్ తీసుకొని తీర్మానం రాసి అర్ధరాత్రి వరకు డైరెక్టర్ల ఇళ్ళకి వెళ్ళి సంతకాలు పెట్టించి ఉన్నాడు. అప్పటికే నేను రెండోసారి 5వ తారీఖు ఫిబ్రవరి 5వ తారీఖు వెళ్ళాను, ఛార్జీ ఇచ్చుటకు వెళ్ళాను. ఎలాంటి స్పందన లేదు. మరియు ప్రతి ప్రభుత్వ అధికారులకు ఎవరైనా రిటైర్మెంట్ అయినా కూడా ప్లస్ మరి బదిలీ అవుతున్నా కూడా కనీసం 15 రోజులు టైం ఉంటుంది ఇన్ఛార్జ్ ఇవ్వడానికి. అలాంటి లేదు. ప్లస్ సిస్టమ్ కూడా తను హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు. సిస్టంలో జనవరి 25 వరకు ఉన్న ట్రాన్సాక్షన్ని 31 వరకు కూడా నమోదు చేసి ఉన్నాడు. మరి అలాంటి నేను ఛార్జ్ ఇవ్వకుండా ఎలాంటి నమోదు చేసుకున్నాడు? ఇన్ఛార్జ్ అంటే ఛార్జ్ తీసుకున్నట్లే కదా అనేది ఒక వాదన. అదే తర్వాత ఓటర్ లిస్టు తయారు చేసే విధానంలో నాపై నాకు సంబంధం లేదు అని ఒక వాదన వినిపించినట్టు నాకు అవగాహనకు వచ్చి ఉన్నది. అలాంటి విషయంలో అతను పూర్తిగా నాకు కంప్యూటర్ నాలెడ్జ్ లేని కారణంగా అతనికి ఆ బాధ్యతలు అప్పగించి ఉన్నారు. అతను ఓటర్ లిస్టుని సక్రమంగా నిర్వహించి నాతోనూ పూర్వపు అధ్యక్షుడు సంతకాలు తీసుకొని డీసీ ఆఫీస్కి సబ్మిట్ చేయడానికి వెళ్ళినాడు. అతనితో పాటు నేను వెళ్ళాను. దీనిపై వార్డులు సక్రమంగా ఉన్నాయని అడిగాను. సక్రమంగా ఉన్నాయని చెప్పి ఉన్నాడు, కానీ సబ్మిట్ చేసి వచ్చి ఉన్నాడు. తర్వాత నేను చేసిన సర్వీస్ కాలంలో అతను సబ్ స్టాఫ్గా పనిచేసి ఉన్నాడు. తర్వాత స్టాఫ్ అసిస్టెంట్గా తీర్మానంలో ఉంచుకొని డైరెక్టర్తో సంతకాలు పెట్టుకొని స్టాఫ్ అసిస్టెంట్ స్కేల్ని పొంది ఉన్నాడు. అట్టి ఉత్తర్వులు డీసీ ఆఫీస్కి కానీ ఎవరికి పై అధికారులకు కానీ పంపించలేదు. నేను నాకు రావాల్సిన రిటైర్డ్ బెనిఫిట్స్, ఈఎల్, గ్రాడ్యుటీ ప్లస్ మరియు కొనుగోలు, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కొనుగోలుపై సంఘమునకు వచ్చినటువంటి కమిషన్పై 10% సంఘ సిబ్బందికి ఇన్సెంటివ్గా పొందుతున్నారు. అలాంటి విషయంలో నేను చేసిన సర్వీస్ కాలానికి నాకు రావాల్సిన 4 టర్ముల కమిషన్ను ప్లస్ దానిపై ఇన్సెంటివ్ని వాళ్ళే పొంది ఉన్నారు. కాబట్టి దీనిపై నాకు ఇన్సెంటివ్, నాకు రావాల్సిన గ్రాడ్యుటీ, ఈఎల్ని నాకు ఇప్పించవలసిందిగా మనవి.